PRP ఎప్పుడు పనికి వస్తున్నాయి అంటే, what is P R P? P R P అంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా. మీ రక్తంకి తీసుకొని మేము సెంట్రిఫ్యూజ్ అని ఒక మషిన్ ఉంటుంది, దాంట్లో స్పిన్ చేస్తే దాంట్లో మంచి సెల్స్ తీసేసి ప్లేట్లెట్స్లో గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఫస్ట్ వచ్చిన పిఆర్పిలో జస్ట్ మనం స్పిన్ చేసుకుంటే platelet concentration just two to four times పెరుగుతుంది. కానీ ఇప్పుడు ఒక స్పెషల్ మషిన్లో దీనికి ట్వెల్వ్ టైమ్స్ పెరుగుతుంది ప్లేట్లెట్ కాన్సన్ట్రేషన్. అందుకే దీనికి మ్యాక్స్ అంటారు, ఏసీపీ మ్యాక్స్. సో మేము దీ ఈ ఏసీపీ మ్యాక్స్ ఎవరికి ఇస్తున్నాం? సో చిన్న వయసులో ఉంటే less than fifty fifty five వాళ్ళకి కొంచెం అరగడం ఉంటే, లేకపోతే వాళ్ళకి కాండ్రమలేషియా ఉంటే వాళ్ళకి మేము ఇవి సక్సెస్ఫుల్గా ఇస్తున్నాం. ఒక సింపుల్ ప్రొసీజర్ ఉంటుంది. రక్తం తీసి మషిన్లో కాన్సన్ట్రేట్ చేసి మీ మోకాల్లో లోపల ఏదో ఫ్లూయిడ్ ఉంటే తీసి ఈ ఇంజెక్షన్ ఇస్తున్నాం. ఇది ఎవరికి పనికి రాదు? That's the bigger question. ఎక్కువ అరగడం ఉంటే, లేకపోతే మీ వయసు ఎక్కువ ఉంటే అప్పుడు ఇవి పనికి రావు. ఒక్కొక్కసారి మేము దీనికి టెండినోపతీస్కి కూడా ఇస్తున్నాం. సో ఎక్కువ అరగడం ఉంటే, లేకపోతే దాంట్లో ఫోకల్ కార్టిలేజ్ డిఫెక్ట్ ఉంటే, అంటే మధురస్థిలో పెద్ద డిఫెక్ట్ ఉంటే అప్పుడు ఇవి పనికి రావు. మూల కణాలు, ఇప్పుడు మన బాడీలో కొన్ని సెల్స్ ఉంటాయి, మూల కణాలు అంటారు. ఈ సెల్స్ మనకి డ్యామేజ్ ఎక్కడైనా జరిగితే మధురస్థిలో రిపేర్ చేసుకుంటాయి. సో దీంట్లో కొన్ని రకాలు ఉంటాయి. మనం బోన్ మ్యారో నుంచి తీయచ్చు, లేకపోతే ఫ్యాట్ నుంచి తీయచ్చు. So those are mesenchymal cells మేము, లేకపోతే అడిపోజ్ డిజైర్ ఫ్యాట్ నుంచి అంటారు, కొవ్వు నుంచి. సో ఇవి తీసిన తర్వాత ఒకసారి మేము మషిన్లో సెంట్రిఫ్యూజ్ అంటారు, దానికి కాన్సన్ట్రేట్ చేసుకుంటున్నాం. బోన్ మ్యారోకి బీమ్యాక్ అంటారు. తీసిన సెల్స్లో మనకి కొన్ని వేలే ఉంటాయి, కానీ కాన్సన్ట్రేషన్ చేసిన తర్వాత లక్ష లక్షలు ఉంటాయి. ఇవి ఎక్కడ ఇయ్యాలి? సో చాలా కామన్గా మోకాల్లో చిన్న వయసులో స్పోర్ట్స్ ఆడుకుంటే, లేకపోతే ఏదో డ్యామేజ్ జరిగితే మధురస్థిలో దాంట్లో కార్టిలేజ్ డిఫెక్ట్స్ ఉంటాయి. ఫోకల్ కార్టిలేజ్ డిఫెక్ట్స్కి మేము ఈ బోన్ మ్యారోతో రిపేర్ చేసుకుంటున్నాం. కీహోల్ ఆపరేషన్ చేసి అది ఎంత పెద్దది ఉంది దానికి సాఫ్ చేసి దాని మీద ఇవి మేము ఫైబ్రిన్ గ్లూతో పేస్ట్ చేసుకుంటున్నాం. ఒక్కొక్కసారి మేము ఈ బోన్ మ్యారోకి తీసిన తర్వాత లబారటరీకి పంపిస్తున్నాం. సో తీసిన మనము ఈ బోన్ సెల్స్లో కొన్ని వేలు ఉంటాయి స్టెమ్ సెల్స్, కానీ లబారటరీలో దీనికి మేము గ్రో చేసుకుని దాంట్లో కోట్ల కోట్ల అయిపోతాయి కాన్సన్ట్రేషన్. దానికి మేము కల్చర్డ్ అంటారు. సో దా ఆ కాండ్రోసైట్స్ కార్టిలేజ్ సెల్స్కి తర్వాత ఫోర్ వీక్స్ తర్వాత కీహోల్ చేసి మేము పేస్ట్ చేస్తున్నాం. దానికి ఆ ప్రొసీజర్కి ఏసీఐ అంటారు, ఆటోలాగస్ కార్టిలేజ్ ఇంప్లాంటేషన్. అండ్ అవి పెద్ద డిఫెక్ట్స్కి మొత్తం మధురస్థి తక్కువ ఉంటే కాండైల్ మీద అప్పుడు అవి వేస్తున్నాం. సో చిన్న డిఫెక్ట్ ఉంటే బీమ్యాక్ మేము అప్పుడే వేసేస్తున్నాం. పెద్ద డిఫెక్ట్ ఉంటే స్టెమ్ సెల్స్ చాలా కాన్సన్ట్రేట్ చేసి గ్రో చేసి అప్పుడు అవి కీహోల్ సర్జరీ ద్వారా వేస్తున్నాం.